Welcome to M1 news. వరంగల్ గిర్మాజిపేట రామావారి వీధిలోని భవానీ సహిత శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో సహస్ర లింగార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ ప్రాంగణం పూలతో, పవిత్ర ధూపదీప నైవేద్యాలతో నిండిపోయింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి సహస్రలింగార్చనలో పాల్గొన్నారు. మహానందంతో పురోహితులు వేద మంత్రాలు ఉచ్చరిస్తూ పూజలను నిర్విఘ్నంగా నిర్వహించారు. భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి అభిషేకాలు చేసి దీపాలు వెలిగించారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా నిర్వహించే సహస్రలింగార్చనకు మంచి స్పందన లభిస్తోందని, భక్తుల సౌకర్యాల కోసం మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. ఆలయమంతా భక్తుల నినాదాలతో మారుమోగి పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధల నడుమ విజయవంతంగా ముగిసింది.
జ్ఞానతో అజ్ఞానదస్య చిరకాల అభ్యసన బహూనాం బహువిధానాం పాపానాం ఉపశమనార్థం మమ అనేక జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక దుఃఖత్రయ నివృత్తి కోటి సంఖ్యానాం మత్కులోత్థానాం సర్వేషాం పితౄణాం నరక లోకోత్తర ద్వారా శివ కళా విద్య ప్రాప్త్యర్థం భూత ప్రేత పిశాచార్థం అనే బుద్ధ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ సర్వారీష్ట శాంత్యర్థం మమ శరీరే వర్తమ సమస్త మయ నిదాన హేతు భూత పాప నివృత్తి ద్వారా శివలోక నివాస సిద్ధ్యర్థం శివరహస్య ప్రోక్త కైలాస యంత్ర అర్థారణ్య మూలమంత్ర సంపుటిత సంశోధ విధానేన ప్రత్యేక ప్రత్యేక పూజ కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమహ గణాధిపతి పూజ అహం కరిష్యే.
కుంకుమ పెట్టండి.
కలశానికి గంధం రాసి బొట్టు పెట్టండి. కలశంలో అక్షతలు, పసుపు, కుంకుమ, పూలు వేయండి.
కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రం సమాశ్రితః. ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగే సర్వే కలశాంభోమాశ్రితాः. ఓం
నీటిలో ఓంకారం.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు జయస్మిన్ సన్నిధిం కురు.
శ్రీమన్మహాశ్రీ సహస్రలింగార్చన పూజా సంకల్పేదాः
పరిశోధకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవత సంప్రోక్ష్య పురుషోత్తమించండి, పీఠించండి,
అమృతమై ప్రాణ అమృతమాపః ప్రాణేవాయదాస్థానం వర్పయతే.
అక్షతలు వేసి నమస్కారం చేయండి.
శిరోభవ శివోభవ గణపతిగంగామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం.
శాంతి శాంతి.
ఫోటో తీసుకుంటారా స్వామి? తీసుకోండి తీసుకోండి.
కింద వదిలిపెట్టేసి నిదానంగా చేతిలో నీళ్ళు పోసుకొని అక్షతలు కింద వదిలిపెట్టేసాను. మహాదేవ చరణారవిందార్పణం తదా శుభమస్తు శుభమస్తు గోబ్రాహ్మణేభ్యో నిత్యం భవంతా భవంతు యజమాన రక్ష రక్షణ దీర్ఘమాయు సదా. ఈ ప్లేస్లో మంచిగా కూర్చోండి, నేను వచ్చి ప్రసాదాలు ఇస్తాను.
అప్పుడు ఎవరు వాళ్ళే కూర్చుంటారు ఇక. సామాన్ పెట్టుకున్న వాళ్ళు కూర్చుంటారు, ఎవరు కూర్చోరు బయట వాళ్ళు. మీరు చేస్తారు స్వామి, మీరు లేవాలి.
నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. నా పేరు గుండేటి రాజేష్ కుమార్. నేను శ్రీ భవానీ సహిత శంభులింగేశ్వర స్వామి ఆలయ ప్రధానార్చకుణ్ణి. ఈరోజు మా కార్తీక మాస మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి సహస్రలింగార్చన, సామూహిక సహస్రలింగార్చన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అశేష భక్తులు పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలైనారు. వారికి పాల్గొన్న వారికి స్వామివారి కృపా కటాక్షాలు కలిగి ఆయురారోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు ప్రాప్తించి సుఖంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆ స్వామివారి దయ వలన మా కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈ సహస్రలింగార్చన వలన మనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఎటువంటి దోషాలున్నా పోయి ధనప్రాప్తులు కలిగి అష్టైశ్వర్యాలు పంపించి చివరికి శివలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ప్రత్యేకించి సహస్రలింగార్చన, సామూహిక సహస్రలింగార్చన చేశాము. అలాగే మా కార్తీక మాసంలో ఈ నెల కార్తీక మాసం మొత్తం సామూహిక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు నిర్వహించడం జరిగింది. సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ స్వామి నిర్వహించడం జరిగింది. ఆ స్వామి కృప వలన అందరం చాలా చల్లగా ఉండాలని స్వామివారిని కోరుకుంటున్నాం. రోజు కమిటీ సభ్యులకు అందరికీ భక్తులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మహాదేవాయ నమో నమః. ఈ యొక్క కార్తీక మాసంలో శ్రీ శంభులింగేశ్వర భవానీ సహిత శంభులింగేశ్వర ఆలయంలో ప్రతి రోజు కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో కూడా ఆ యొక్క నక్షత్ర దీపం, కృతికా నక్షత్ర దీపం, ఆకాశ దీపం వెలిగించడం జరుగుతుంది. ప్రతి మాసంలో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క సహస్ర లింగార్చన ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటే గనక తప్పకుండా వారి యొక్క మనోవాంఛ నెరవేరుతుంది. అంతేగాక ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తూలనాడి తుదకు ఆ యొక్క శివప్రాప్తి చెందుతారు. ఆ శివలోక ప్రాప్తిలో లేమి తత్వం అనేది ఉండదు, ఆనందం ఉండదు, దుఃఖం ఉండదు, ఏది ఉండదు. అటువంటి శివుని తత్వమే మనము అనేటువంటి విధంగా ఈ యొక్క సామూహిక సహస్ర లింగార్చన చేయడం వల్ల దేహమే దేవాలయముగా మారిపోయి ఆ శివయ్యనే మనలో నిండిపోయి ఉంటారు. అందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీ భవానీ సహిత శంభులింగేశ్వర ఆలయ కమిటీ వారికి భక్తజనులు చాలా ఆదరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు వారందరికీ కూడా ఆ శివయ్య అనుగ్రహం ఎల్లవేళలా కలిగి వారికి కృపాకటాక్ష శుభవీక్షణలు జరిగి వారి యొక్క మనోవాంఛ అలాగే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాము. నా పేరు పెద్దూరి శ్రీనివాసాచారి, కాశీబుగ్గ, వరంగల్.
భవానీ మాతాకి.
మరొకసారి నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
భవానీ సహిత శంభులింగేశ్వర స్వామి దేవాలయం రామవారి వీధిలో గత 100 సంవత్సరాలు గల చరిత్ర ఉన్న ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మేము సహస్రలింగార్చన జరపడం జరిగింది. కార్తీక మాసంలో అనంతరం అన్నదానం కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క పూజలు అనేది ప్రతి సంవత్సరం మేము ఘనంగా జరుపుకుంటాము. దీనికి అందరూ సహకరించినందుకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలా మంది మాకు సాయం చేస్తున్నారు ఆలయం కొరకు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి, ఇంతటి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, భక్తులకు కానీ, కమిటీ సభ్యులకు కానీ, అయ్యగారులు, పూజారులు కానీ, ఎంతో మంది ఒక వారం రోజుల నుండి కానీ ఈ కార్యక్రమానికి మేము ముందుబడి చేసినందుకు తోటి వీళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో ఎవరి పనుల్లో వాళ్ళు యాక్టివ్గా ఉండి 1 వీక్ వెళ్ళి ఇక్కడే ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ఎప్పటికీ ఆలయ అభివృద్ధి కోసం అహర్నిశలు అందరూ సహకరించాలని, అలాగే మా ప్రధాన అర్చకులు ఉండేటి రాజేష్ అయ్య గారు కూడా 1 వీక్ వెళ్ళి శివరాత్రి నుండి ఇప్పటి వరకు కూడా ఆయన ఇంటికి కూడా సరిగ్గా పోలేదు ఎప్పుడు చెప్పాలంటే. ఇక్కడ ఉండి ఆలయం అభివృద్ధి కొరకు పూజల కోసం ఎంతో అహర్నిశలు కష్టపడుతూ ఈ యొక్క భక్తులను పెంచే విధంగా ఆయన చాలా కష్టపడుతున్నాడు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ దేవాలయంలో మా పూర్వీకులు అంటే దాదాపు 3 తరాల వాళ్ళు కృషి చేస్తూ వస్తున్నారు. సరే, ఇప్పుడు అందరు కూడా బయట నుంచి కూడా అందరు కూడా వచ్చి అందరు కూడా మాకు సహకరిస్తున్నారు అన్ని విధాల. తర్వాత ఈ కార్తీక మాసంలో మేము ఒకసారి కార్తీక పౌర్ణమి నాడు కళ్యాణం నిర్వహించడం జరిగింది. మొన్న సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం జరిగింది. ఇవాళ అనుకోకుండా దాదాపు మా అయ్యగారు పట్టుబట్టి వద్దు వద్దు అన్నా కానీ చేద్దామండి చేద్దామండి అని చెప్పి ఈ సహస్రలింగార్చన మరి ఒక మండపం అనుకున్నాము, కానీ 4 మండపాలు వేయాల్సి వచ్చింది. ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ జరగదు, ఇప్పటి వరకు ఎక్కడ జరగదు. తర్వాత మాకు అన్ని విధాలు సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళి 2 నెలల తర్వాత శివరాత్రి రాబోతుంది. అనగా ఇది నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో శివరాత్రి వస్తుంది. శివరాత్రి కళ్యాణం బ్రహ్మాండంగా నిర్వహించాలనుకుంటున్నాం. ఈ శివరాత్రి కళ్యాణానికి అందరూ కూడా భక్తులు పరోక్షంగా ప్రత్యక్షంగా చూసిన వారు కన్నవారు అందరూ కూడా ఏదో విధంగా వాళ్ళకు తోచిన విధంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సింది కోరుతున్నాను. Thank you.
Sharma గారి అయ్యగారు ఆధ్వర్యంలో మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరియు భక్తులు తండోపతండాలుగా వచ్చి కూడా ఈ యొక్క మహా లింగార్చన, సహస్ర లింగార్చన, సామూహ్య సహస్ర లింగార్చన కూడా అద్భుతంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ సభ్యులు కూడా దీనికి ఒక ప్రోత్సాహం మరియు భక్తులు మరియు ఆడపడుచులు, కుటుంబ సభ్యులు కూడా చాలా మంది ఈ యొక్క పూజలో పాల్గొని ఈ యొక్క అభిషేకంలో పాల్గొనడం కూడా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు కూడా నిజంగా జరుపుకోవడం, మహా సహస్ర లింగార్చనలో కూర్చోవడం చాలా నేనైతే అద్భుతంగా భావిస్తున్నాను. ఇదొక మనకు ఈ యొక్క జన్మలో వచ్చినటువంటి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత అద్భుతం కల్పించినందుకు కూడా మా రాయేశయ్య గారికి కూడా నేను పేరు పేరున, నేను మా కమిటీ సభ్యుల తరపున కూడా, అందరూ మా భక్తుల తరపున కూడా వారికి పేరు పేరున నేను ప్రసాదయ్య గారు, అలాగే వాళ్ళ యొక్క బృందం, అయ్యగారి బృందం, వారికి పేరు పేరున కూడా కమిటీ సభ్యుల తరపున, భక్తుల తరపున కూడా వాళ్ళకి పేరు పేరున మళ్ళొకసారి వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అయ్యగారులు ఉన్నప్పుడే దేవాలయాలు అభివృద్ధి చెందుతాయి. మనం ఎన్నో సందర్భాల్లో చూస్తున్నాం. అయ్యగారికి ఎంత ఓపిక ఉంటుందంటే అసలు 24 అవర్స్లో అసలు 6 గంటలు కూడా పడుకుంటున్న వాళ్ళు లేరు. నేనైతే ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మొత్తం మేము మా బృందం కూడా మేము మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం మాకు చేస్తున్నాడు. మేము చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఉంది అని చెప్తాడు, మళ్ళీ ఇంకో బ్యాచ్ ఉంది. అంటే ఎంత ఓపిక అంటే ఎవరు వచ్చినా కూడా, ఎంత తెలియని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి తెలియపరచుకుంటూ, వాళ్ళకు ఒక భక్తి మార్గంలో నడిపించుకుంటూ, వాళ్ళకు సక్రమ మార్గంలో వాళ్ళకు తెలియజేసే విధంగా ఇలా చేస్తున్నాడంటే నిజంగా కూడా చాలా గొప్ప విషయము. అంత ఓపిక ఉండడము, ఇంత ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇంత దిగ్విజయంగా చేయడం కూడా ఈ యొక్క అయ్యగారికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కమిటీ సభ్యులు కూడా వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళు కూడా అందరినీ ప్రోత్సహించుకుంటూ కూడా వాళ్ళు కూడా ఈ యొక్క పూజలో అభిషేకంలో పాల్గొనడం కూడా చాలా సంతోషకరం. ఈ యొక్క అవకాశం వచ్చినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి thank you.
ఆలయంలో సహస్ర కలశాభిషేకం, సహస్ర లింగార్చన అనగా ఇది వేములవాడలో తప్ప ఎక్కడ చూడలేము. మా గుళ్ళో కూడా మాకు చాలా సంతోషము, శుభదాయకం. ఇలాంటి కార్యక్రమాలు అయ్యగారు ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం అండి. ఓం నమః శివాయ.
భక్తులకు మనవి, వచ్చే మార్గశిర శుద్ధ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి విశేషంగా స్వామివారికి శతకలశాభిషేకంతో పాటు స్వామివారి కళ్యాణం నిర్వహించడానికి పూనుకున్నాము. ఈ కార్యక్రమంలో ఇతోధికంగా భక్తులు పాల్గొని ఆ స్వామివారి సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అశేషంగా పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఇది రామవారి వీధి, ఏకశిల నగరం అందున్న రామవారి వీధిలో ఉన్న ఈ శంభులింగేశ్వర స్వామి, భవానీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయము చాలా పురాతనమైంది. ఇట్టి దేవాలయంలో అనేక కార్యక్రమాలు గురూజీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కావున దయచేసి భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయగలరని మనవి. అలాగే మార్గశిర మాసమందు సుబ్రహ్మణ్య షష్ఠి అందు శత కలశాభిషేకము, అలాగే స్వామివారి కళ్యాణం, సుబ్రహ్మణ్య కళ్యాణము జరపడం జరుగుతుంది గురువారి ఆధ్వర్యంలో. ఇట్టి కార్యక్రమందు కళ్యాణం కాని వారు, కోరికలు కలిగిన వారు వ్యాపార వృద్ధి కోసం, కళ్యాణం కోసము, పాణిగ్రహణ అనుగ్రహ సిద్ధి కోసము స్వామివారి కళ్యాణంలో పాల్గొనగలని గురువు గారికి మేమందరం మనవి చేస్తున్నాం.